Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ పాలిటీలోని రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రంలో ప్రధానమంత్రి వలె రాష్ట్రంలో ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వాధినేత, రాష్ట్రంలో వాస్తవ కార్యనిర్వహణ అధికారి. ముఖ్యమంత్రి నియామకము గవర్నరు ముఖ్యమంత్రి నియమిస్తారు. దీనికి సంబంధించిన ఆర్టికల్ నూట అరవై నాలుగు ఒకటి. సాధారణంగా విధానసభలో మెజారిటీ పార్టీ నాయకుడిని ముఖ్యమంత్రిగా గవర్నర్ నియమిస్తాడు. ముఖ్యమంత్రి, మంత్రులు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఏ పార్టీకి మెజారిటీ రాని పక్షంలో విధానసభలో మెజారిటీ సభ్యుల మద్దతు ఉన్న నాయకుడిని ముఖ్యమంత్రిగా నియమిస్తారు. సంకీర్ణ రాజకీయాలు, రాజకీయ అనిశ్చితి పరిస్థితులలో ముఖ్యమంత్రి నియామకంలో గవర్నర్ తన విచక్షణను వినియోగించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రాష్ట్ర విధానసభ, విధాన పరిషత్లో తప్పనిసరిగా సభ్యుడై ఉండాలి. సభ్యుడు కాకుంటే ఆరు నెలల్లోగా ఎన్నిక కావాలి. దీనికి సంబంధించిన ఆర్టికల్ నూట అరవై నాలుగు నాలుగు. ముఖ్యమంత్రి రాజీనామా చేసినా, మరణించినా, ఏ కారణం చేత శాసనసభ సభ్యత్వం కోల్పోయినా రాష్ట్ర మంత్రి మండలి అనేది రద్దు అవుతుంది. కాల పరిమితి. ముఖ్యమంత్రి యొక్క కాల పరిమితి ఐదు సంవత్సరాలు. నూట అరవై నాలుగు ఒకటి ఆర్టికల్ ప్రకారము ముఖ్యమంత్రి గవర్నర్ విశ్వాసం మేరకు అధికారంలో ఉంటాడు. అయితే రాష్ట్ర విధానసభలో అతని నాయకత్వం పట్ల మెజారిటీ సభ్యుల విశ్వాసాన్ని గవర్నర్ విశ్వాసంగా పరిగణించాలి. ముఖ్యమంత్రి అధికారాలు, విధులు. ముఖ్యమంత్రి శాసనసభకు నాయకుడిగా వ్యవహరిస్తాడు. రాష్ట్ర పరిపాలనకు, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రి మండలికి అధిపతి. ముఖ్యమంత్రి గవర్నర్కు, రాష్ట్ర మంత్రి మండలికి మధ్య సంధానకర్తగా పనిచేస్తారు. మంత్రిమండలి ఏర్పాటు, వారికి శాఖలు కేటాయించడము, పదవి నుండి తొలగించడంలోనూ ముఖ్యమంత్రి అభీష్టం మేరకు గవర్నర్ నిర్ణయాలు తీసుకుంటాడు. గవర్నర్ చేసే అనేక నియామకాలు ముఖ్యమంత్రి సలహాతోనే జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వాధినేతగా కేంద్రంతో ముఖ్యమంత్రి సత్సంబంధాలను ఏర్పరచుకుంటాడు. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి మార్గదర్శకుడిగా వ్యవహరిస్తాడు. ముఖ్యమంత్రి గవర్నర్ నిర్వహించవలసిన అనేక శాసనాధికారాల నిర్వహణలో ప్రధాన సలహాదారుడు. విధానసభను రద్దు చేయించడంలోనూ, ఆర్డినెన్స్లను జారీ చేయడంలోనూ, సభను సమావేశపరచడంలోనూ ముఖ్యమంత్రి ప్రముఖ పాత్ర వహిస్తాడు. దేశంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి పవన్ కుమార్ చామ్లింగ్. ఇతను సిక్కిం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ నుండి రెండు వేల పంతొమ్మిది మే వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మొత్తంగా ఇరవై నాలుగు సంవత్సరాల నూట అరవై ఐదు రోజుల పాటు ఉన్నారు. పవన్ కుమార్ చామ్లింగ్ సిక్కింకు వరుసగా ఐదు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. దేశంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రెండవ వ్యక్తి జ్యోతి బసు. ఇతను పశ్చిమ బెంగాల్కు చెందిన వ్యక్తి. ఐదు సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. సుమారుగా ఇరవై మూడు సంవత్సరాల ఐదు నెలల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అతిపెద్ద మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారు టంగుటూరి ప్రకాశం పంతులు. ఇతను మద్రాసు రాష్ట్రము మరియు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఎన్డి తివారీ ఉత్తరప్రదేశ్ మరియు ఉత్తరాఖండ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు వారి రికార్డులు. మొదటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి, రెండవ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య. అతి తక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు ఒక నెల మాత్రమే ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. మూడు వందల ఫైల్స్పై సంతకాలు కూడా పెట్టారు. మొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య. అత్యధిక కాలం పదవిలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అతి ఎక్కువ కాలం పనిచేసిన రెండవ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి. అత్యధికంగా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారు నందమూరి తారక రామారావు గారు. పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నవ్యాంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది నుండి రెండు వేల పంతొమ్మిది మే వరకు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. నవ్యాంధ్రప్రదేశ్కి రెండవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుండి ప్రస్తుతం వరకు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.